Hi friends, welcome to my channel. ఇవాళ అయితే గురు పౌర్ణమి కదా ఫ్రెండ్స్, అందుకనేసి మా పాప అయితే గుడికి వెళ్ళాలని మారాం చేస్తుంది. కానీ నేనైతే బయటకు వెళ్ళే పని ఉండి బయటకు వెళ్ళి వచ్చాను. కొంచెం అలసటగా ఉంది, కాసేపు పడుకొని మళ్ళీ వెళ్దాం నాన్న అంటే ఆహా వినలేదు మా పాప. ఖచ్చితంగా ఇప్పుడే పోవాలి మమ్మీ అనింది. వాళ్ళ డాడీకి అయితే ఆఫీస్ టైం అవుతుందని వాళ్ళ డాడీ పిలుచుకెళ్ళలేదు. తర్వాత అయితే మా బాబు ఉన్నాడు, మా బాబుని ఎత్తుకొని చాలాసేపు క్యూ అయితే ఉందండి. ఇది మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది బాబా టెంపుల్, అందుకనేసి సర్లే అని బాబుని పడుకోబెట్టేసి తర్వాత అయితే నేను నా కూతురు టెంపుల్కి అయితే వెళ్ళాము. టెంపుల్కి వెళ్దామని అక్కడికి వెళ్తే మా ఇల్లు ఎక్కడ ఉంటుందంటే ఇది వచ్చేసి ఈ స్ట్రీట్లో ఎంట్రీ ఉంది, ఇంకో స్ట్రీట్లో టెంపుల్ ఉంది. అంటే అటాచ్డ్గా ఉందండి, రెండు స్ట్రీట్లకి అటాచ్డ్గా ఉంది టెంపుల్ అయితే. తర్వాత వచ్చే స్ట్రీట్ మాదన్నమాట. ఇప్పుడైతే వెళ్దామని వెళ్ళినాము టెంపుల్కి. వెళ్ళగానే అక్కడ క్యూ చూస్తేనే నాకు భయం వేసిందండి, అంతసేపు ఎలా క్యూలో ఉండేదా అని. కానీ దేవుడి కోసం కదా తప్పదు, క్యూలో పోవాలి అనేసి సర్లే అని వెళ్ళాము. ఇప్పుడైతే క్యూ లైన్లో ఉన్నామండి మేము. నేను నా కూతురు మాత్రమే వెళ్ళాము. మా బాబు అయితే పడుకొని ఉన్నాడు. మా బాబును వెళ్ళి ఎత్తుకొని వెళ్ళింటే కొంచెం తొందరగా వదిలేసేవాళ్ళు, ఇలా క్యూలో నిలబడే పని ఉండదేమో, చిన్న బాబు కదా అందుకనేసి నేనైతే బాబుని ఎందుకులే ఇబ్బంది పెట్టడం అని ఎత్తుకెళ్ళలేదండి. ఇక్కడైతే క్యూ ఉంది చూడండి. ఇక్కడైతే బొమ్మలు అమ్ముకుంటున్నారు, పువ్వులు ఇంకా ఏంటేంటివో అమ్ముతున్నారండి. మామూలుగా జాతరల దగ్గర అట్లా అమ్ముతారు కదా, అలానే ఇలా ఇక్కడ కూడా ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా ఇక్కడ కూడా అమ్ముతూ ఉన్నారు. మా పాప అయితే కావాలి మమ్మీ అనింది. నేనైతే డబ్బులు తేలేదు జోష్వి, తర్వాత తీసుకుందాము అని పిలుచుకెళ్ళిపోయాను. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక ఆమె ఫ్లవర్స్ కూడా అమ్ముతూ ఉంది, రోజ్ ఫ్లవర్స్. చూడండి డెకరేషన్ అయితే చాలా బాగా చేశారండి టెంపుల్లో. ప్రతి ఇయర్ గురు పౌర్ణమికి అయితే వెళ్తాం మేము టెంపుల్కి, మధ్యలో అప్పుడప్పుడు కూడా వెళ్తాము, కానీ గురు పౌర్ణమికి అయితే ఖచ్చితంగా వెళ్తాం కదండి. ఇక్కడ కేఆర్పురంలో ఉంటుందండి ఈ టెంపుల్. కేఆర్పురంలో సాయిబాబా రోడ్ అని ఉంది. అంటే సాయిబాబా టెంపుల్ ఉంది కాబట్టి ఆ రోడ్డుకే సాయిబాబా రోడ్ అని పెట్టారు. ఇక్కడైతే చాలా బాగుంటుందండి టెంపుల్ అయితే కనుక, ప్రశాంతంగా ఉంటుంది. ఎవ్రీ థర్స్డే కూడా మామూలుగా గురు పౌర్ణమి అనే కాదు కానీ ఎవ్రీ థర్స్డే ఫుల్గా ఉంటారండి రష్ అయితే. జాబ్కి వెళ్ళే వాళ్ళు కానివ్వండి, స్కూల్స్కి, కాలేజీలకి, లేదా ఇంట్లో ఉండేవాళ్ళు ఎవరైనా సరే చాలామంది అయితే దర్శనం చేసుకొని వెళ్తారు థర్స్డే అయితే. ఒకవేళ మార్నింగ్ కుదరకపోతే ఈవినింగ్ అయినా వెళ్తారు. అంత అంత ఫేమస్ అండి టెంపుల్ అయితే, భక్తులు అలా ఉన్నారు సాయిబాబాకి.
ఇది వచ్చేసి బాదామి రస్తాలో ఎంట్రీ అన్నమాట. ఇట్లా టెంపుల్కి ఇట్లా బ్యాక్ సైడ్ నుంచి ఒక రౌండ్ వేసుకొని అయితే వెళ్ళాలి టెంపుల్కి. బ్యాక్ సైడ్ నుంచి ఇలా క్యూలో వెళ్ళాలి, తర్వాత అయితే లోపలికి ఎంట్రీ ఇస్తారు. మేమైతే మాకైతే వన్ అవర్ అయితే పట్టిందండి క్యూ లైన్లో. భోజనం కావాలంటే అన్నప్రసాదానికి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు, కానీ దర్శనానికైతే మాకు చాలానే టైం పట్టింది. మా పిల్లాడు ఏడలేస్తాడో అనిపించింది. మా ఆయన ఉన్నాడు కాబట్టి నో ప్రాబ్లం, ఆఫీసు వర్క్ ఇంట్లోనే చేసుకుంటున్నాడు. కాసేపు మీరు వచ్చాక తర్వాత వెళ్తానులే ఆఫీస్కి అనేసి ఇంట్లో చేసుకుంటూ బాబుని చూసుకుంటూ ఉన్నాడు పడుకొని ఉంటే. సర్లే అని ధైర్యంగా అయితే మేము టెంపుల్కి వెళ్ళాము. ఇక్కడ ప్రసాదాలు పెట్టించుకొని ఇలా అయితే బ్యాక్ వస్తున్నారు కొంతమంది. ఇక్కడ చూడండి, ఇక్కడైతే అంబ్రెల్లాస్తో అయితే ఇలా డెకరేట్ చేశారండి. చూడండి, చూస్తుంటే మీకే తెలుస్తుంది కదా, చాలా బాగా అయితే డెకరేట్ చేశారు. వీళ్ళందరూ ప్రసాదం ఇంటికి తీసుకెళ్లే వాళ్ళు కొందరు ఉన్నారు, అక్కడే తినే వాళ్ళు ఉన్నారు. అక్కడే తినేసి కూడా మళ్ళీ ఇంట్లో ఎవరైనా టెంపుల్కి రాకపోతే వాళ్ళకు కూడా తీసుకువెళ్ళచ్చు. చూడండి టెంపుల్ అయితే కూడా మీకు టెంపుల్ కూడా చూపిస్తాను ఒకసారి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే చాలా వరకు రోడ్లో చాలా వరకు ఇలా షామియానా వేశారు. ఇప్పుడైతే క్యూ లైన్ ఇంకా ఉంది, లోపలికి వెళ్ళడానికి ఇంకా టైం అయితే పడుతుంది. ఇక్కడ పోలీసులు వాళ్ళు కూడా ఉన్నారు, కొంచెం సెక్యూరిటీగా అలా ఉండడానికి. కొంచెం టెంపుల్లోకి వెళ్ళగానే కాసేపు ఉన్నాక పంపించేశారు. ఇక్కడ మా పాప అయితే కనుక చూడండి టెంపుల్ దగ్గర పక్కకు వెళ్ళిపోయింది లైన్లో, ఎంతసేపు ఉండేది అన్నట్లుగా ఆ పిల్ల వెళ్ళిపోయింది. ఇంకేం చేస్తామండి, అందరూ మనలాగే వచ్చిన వాళ్ళు కదా, మనము ముందు వెళ్ళలేం కదా, అందరితో పాటు క్యూ లైన్లోనే వెళ్ళాలి, మనమేం స్పెషల్ కాదు కదా. ఇలా అయితే తీసుకెళ్తున్నారు ప్రసాదాలు. చూడండి, ఇప్పుడైతే దగ్గర దగ్గర ఆల్మోస్ట్ టెంపుల్ దగ్గరికి వచ్చాము. వీళ్ళైతే మా పాప స్కూల్ టీచర్ అన్నమాట ఇప్పుడు వెళ్ళింది. మా పాపకేం రాదు, ఆమె వాళ్ళ స్కూల్లో వాళ్ళు, ఈమె మా వీళ్ళందరూ కూడా స్కూల్ టీచర్స్ అన్నమాట.
నేను చెప్తాను.
ఇక్కడ ఇప్పుడు వెళ్తుంది కదా ఆ మేడం వచ్చేసి మా పాప ఎల్కేజీ చదువుతుంది కదా, ఎల్కేజీ క్లాస్ టీచర్ అనమాట. మా జోష్వికి ఇప్పుడు క్లాస్ టీచర్ ఈమె అనమాట. స్కూల్లో టీచర్స్ అందరూ ఇప్పుడు త్రీ అవుతుంది కాబట్టి స్కూల్ అయిపోయాక టెంపుల్కి వచ్చారండి అందరూ దర్శనం చేసుకోవడానికి. ఇక్కడ సాయిబాబా బుక్స్ అలాగే థ్రెడ్స్ అది మాలలు ఏదో ఉన్నాయి, ఇవన్నీ అమ్మడానికైతే వీళ్ళు పెట్టుకున్నారు. ఇప్పుడైతే ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసాము కొంచెం.
వీడియో తీసుంటే ఒక వన్ అవర్ అయ్యేది, నేను మధ్య మధ్యలో ఆపేశానండి. చిన్న పిల్లల్ని ఎత్తుకొని అందరూ టెంపుల్కి వచ్చారు. ముసలి వాళ్ళు అందరూ, పిల్లలు పెద్దలు అందరూ టెంపుల్కి వచ్చారు. ఇప్పుడైతే గుడి ఎంట్రన్స్లోకి వచ్చామండి. గుడి దగ్గరికి. ఈ పక్కన ఉండేదే టెంపుల్ అన్నమాట. లోపలికి వెళ్ళాలి, ఇంకా టైం పడుతుంది, వెళ్తూ ఉన్నాము. ఇంకా ఎంతసేపు అని వెయిట్ చేస్తున్నాము. అసలు ఓపిక లేదండి, బయటికి వెళ్ళొచ్చాను కదా, చాలా అలసిపోయాను. మా పాప అడుగుతూ ఉంటే తీసుకెళ్ళాను, లేదంటే ఇప్పుడే వెళ్ళేదాన్ని కాదు, కొంచెం లేట్గా వెళ్ళేదాన్ని. అప్పుడైతే రష్ కూడా ఉండేవాళ్ళు కాదు. కానీ మా పాప ఎక్కడ వింటుందండి, వినదు అసలు. పిల్లలు అంతే కదండి, వాళ్ళు వద్దని పనే చేయడం వాళ్ళకి అలవాటు కదా. ఇంకా క్యూ లైన్లోనే ఉన్నాము, మీకు టెంపుల్ కూడా చూపించలేకపోతున్నాను. మామూలుగా లేరండి జనాలు అయితే కనుక. హాయ్ ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించిందో వీడియో కమెంట్లో తెలియజేయండి. మీరు కూడా సాయిబాబా భక్తులా?